Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కరాటేలో ప్రతిభ కనబర్చిన విద్యార్థినిని అభినందించిన ఇన్చార్జి HM ప్రసాద్. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకుండ గ్రామానికి చెందిన సామల రజిత యాకయ్యల కుమార్తె వినీష ఇటీవల వరంగల్లో జరిగిన స్టేట్ కరాటే పోటీలలో ఫస్ట్ ర్యాంక్ సాధించి గోల్డ్ మెడల్ కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా జిల్లా పరిషత్ పాఠశాల ఇన్ఛార్జ్ HM ప్రసాద్, కరాటే కోచ్ కంటే రాజు విద్యార్థినిని అభినందించారు.
నిన్న కాకతీయ యూనివర్సిటీలో జరిగిన ఇంటర్ స్టేట్ కరాటే ఛాంపియన్షిప్లో మా పాఠశాల అనగా కొత్తకొండ హై స్కూల్ పాఠశాల తరపు నుండి మా పాఠశాల విద్యార్థిని శ్యామల వినీష పాల్గొనడం జరిగింది. అందులో మొదటి ర్యాంకులో అంటే ఫస్ట్ ర్యాంకులో ఉన్ని ఉత్తీర్ణత సాధించేందుకు మేము అందరినీ అభినందిస్తున్నాం. ఇది సెల్ఫ్ డిఫెన్స్లో అమ్మాయిలకు భాగంగా ఇన్స్ట్రక్టర్ అంటే రాజుగారి ఆధ్వర్యంలో రావడం అభి అభినందనీయం. మరొక మరి అతన్ని కూడా అభినందిస్తున్నాం. కృతజ్ఞతలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.